హాయ్, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న G+3 independent house సేల్కు వచ్చింది. హౌస్ వెస్ట్ ఫేసింగ్ చూసుకుంటే 40 feet road, east facing 6 feet నడకదారి వదిలారు. హౌస్ కి వెస్ట్ ఫేసింగ్ ముందు ఒక చిన్న షాప్ లాంటిది వేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ షాప్ వేసుకున్నారు. ఇండిపెండెంట్ హౌస్ 35-18 కొలతలతో 68 గజాల్లో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ తో 2020 ఇయర్ లో ఒక మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ లోపల చూసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్, బయట ఒక బాత్రూమ్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్, బయట బాత్రూమ్. సెకండ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్, బయట బాత్రూమ్. థర్డ్ ఫ్లోర్ లో రేకుల షెడ్ తో సింగిల్ బాత్రూమ్. లోపల ఒక కిచెన్, ఒక హాల్, బెడ్రూమ్ వస్తాయి. టోటల్ గా ఫోర్ ఫ్లాట్స్ వస్తాయి. రెంట్ కూడా దాదాపుగా 22,000 రెంట్ కూడా వస్తుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ చుట్టూ చూసుకుంటే అపార్ట్మెంట్ హౌసెస్ మధ్యలోనే మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. Very near by schools, colleges కూడా దగ్గరలోనే ఉన్నాయి. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో కానూరులో ఉంది. లొకేషన్ హైలైట్ చూసుకుంటే 1 కిలోమీటర్ లో బందర్ రోడ్, 2 కిలోమీటర్స్ లో ఏలూరు రోడ్, 10 కిలోమీటర్స్ లో విజయవాడ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.